అసెంబ్లీ సమావేశాల్లో కేసీఆర్ ని అగౌరవపరిచేలా సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వాకౌట్ చేశారు. అసెంబ్లీ మీడియా పాయింట్ వద్దకు వెళ్తున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను మార్షల్స్ బారిగేట్లతో అడ్డుకున్నారు. దాంతో హరీష్ రావు, కేటీఆర్, కడియం శ్రీహరి, సబితా ఇంద్రారెడ్డి తదితర బీఆర్ఎస్ నాయకులు నిరసనకు దిగారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తోందని ఆరోపించారు.
ఆర్డర్ ఆర్డర్ ఉందండి జరుగు బాబు సార్. ఆర్డర్ కాపీ ఉంటే ఎమ్మెల్యేలు ఆపే హక్కు మీకు లేదు. ఆర్డర్ ఉంటే చూపి, షో మీ the order.
పర్లేదు,
మీరు ఆర్డర్ ఇవ్వండి, ఏమైనా ఆర్డర్ ఉంటే చూపియండి.
పోనీ, ఆర్డర్ ఉందా రైటింగ్?
అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఆపండి. మీరేంది అసలు? మీరేందే? అరే కాదయా, ఎమ్మెల్యే ఎవరు ఎవరు చెప్పారు?
ఆర్డర్ ఉంటే చూపి, ఆర్డర్ ఉంటే చూపి.
ఎవరు చెప్పారు?
తమ్ముడు తీయమ్మా
ఎవరు చేయమన్నారు?
లోపల లోపల రెస్ట్రిక్షన్స్, బయట రెస్ట్రిక్షన్స్, ఇదేం పద్ధతి బాబు? ఆర్డర్ కాపీ ఉంటే చూపి.
ఆర్డర్ అంటే
ఏ మీ ఇక్కడ మీ ఆఫీసులో ఎవరైనా ఉన్నారా?
ఎవరా ఇన్ఛార్జ్? ఎవరు ఇక్కడ ఇన్ఛార్జ్?
ఏ రమన్, మీ ఆఫీసులో ఎవరు రమన్?
ఎవరమ్మా? చీఫ్ మార్షల్ ఏరి?
చీఫ్ మార్షల్ ఎవరు రమన్?
మీడియా పాయింట్కి పోనీరా.
ఇప్పుడు లోపల లోపల ఇయ్యరు, బయట కూడా ఆపుడేనా బాబు? లోపల ఆపుడే, బయట ఆపుడే. ఇక
ఎంత అప్రజాస్వామికంగా వ్యవహరిస్తే ఎట్లనయ్యా? పద్ధతి లేదు, పాడు లేదా? ఎమ్మెల్యేలను కూడా ఆపుతారా? అది కూడా అసెంబ్లీ ప్రాంగణంలో.
ఆర్డర్ కాపీ ఏమైనా ఉందా బాబు? మాకైతే మెంబర్స్కి ఏం ఆర్డర్ రాలేదు. చీఫ్ మార్షల్ గారు, ఆర్డర్ కాపీ ఏమైనా ఉందా?
ఆర్డర్ కాపీ ఏం లేదు కానీ స్పీకర్ సార్ చెప్పింది సార్.
అదే మాకు మాకు మెంబర్స్ కు మెంబర్స్ కు ఎటువంటి మాకు ఇన్ఫర్మేషన్ లేదు, బులెటిన్ కానీ లేదు. ఏదైనా ఉంటే బులెటిన్ మెంబర్స్ కు ఉంటది. మెంబర్స్ కి చెప్పినాకనే లెక్క. నువ్వు ఎట్లా ఆర్డర్ లేకుండా
ఏమైనా సెన్సార్షిప్ పెట్టినా బ్రదర్? సెన్సార్షిప్ ఏమైనా పెట్టిరా?
మరి ఎందుకు
మీడియా కాడికి పోతే మీకు ఏం బాధ?
అవునే, ఇంతకు ముందు కూడా సభ జరిగేటప్పుడు ప్రెస్ మీట్ అవుతుంటే లైవ్ ఇయర్ అనే నిబంధన ఉన్నది.
సార్కే అడుగుతున్నారు కదా.
ఇది కొత్త నిబంధన ఏంది మళ్ళా?
ఎప్పుడు మార్చిండ్రు? మారిస్తే చెప్పాలి కదా.
ఇది లైవ్ లేదు, మాకు లైవ్ అక్కర్లేదు.
ఏం లైవ్ లేదు, లైవ్ ఏం లేదు.
లేదు మార్షల్ గారు, ఇప్పుడు లాస్ట్ టైం లాస్ట్ అసెంబ్లీలో లాస్ట్ టర్మ్ లో పోయి మాట్లాడుతుండ్రి, రికార్డ్ చేస్తుండ్రి, తర్వాత ఇచ్చుకుంటుర్రి వాళ్ళు.
మార్షల్ గారు
లైవ్ ఉండకపోతుండే.
ఒక పని చేయండి మార్షల్ గారు, ఒక పని చేయండి, లైవ్ ఇవ్వకని లైవ్ ఇవ్వద్దని చెప్పండి, మేము మాట్లాడి వెళ్ళిపోతాం.
ఏమైనా రిటర్న్ ఉందా మీ దగ్గర?
స్పీకర్ సార్ ఏం చెప్పలేదు కదా.